తెలంగాణలో కేకే రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి కాంగ్రెస్ సీనియర్ నేత అభిషేక్ మను సింఘ్వీ పేరును ప్రకటించింది హస్తం పార్టీ. ఈ మేరకు సింఘ్వీ పేరును ప్రకటించినట్లు అధికారికంగా ఈ విషయాన్ని వెల్లడించింది. ఇటీవల బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరిన కేకే రాజ్యసభ ఎంపీ పదవికి రిజైన్ చేశారు. దీంతో అలా ఖాళీ అయిన కేకే స్థానంలో సింఘ్వీకి ఛాన్స్ ఇచ్చింది హస్తం పార్టీ. తెలంగాణలో కేకే రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి కాంగ్రెస్ సీనియర్ నేత అభిషేక్ మను సింఘ్వీ పేరును ప్రకటించింది హస్తం పార్టీ. ఈ మేరకు సింఘ్వీ పేరును ప్రకటించినట్లు అధికారికంగా ఈ విషయాన్ని వెల్లడించింది. ఇటీవల బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరిన కేకే రాజ్యసభ ఎంపీ పదవికి రిజైన్ చేశారు. దీంతో అలా ఖాళీ అయిన కేకే స్థానంలో సింఘ్వీకి ఛాన్స్ ఇచ్చింది హస్తం పార్టీ. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు ఢిల్లీ నుంచి. శిరీష్.
రాజేంద్ర, దేశవ్యాప్తంగా కూడా ఏదైతే రాజ్యసభకు ఖాళీలు ఏర్పడ్డాయో అదేవిధంగా కొంతమంది సభ్యుల యొక్క రాజీనామాతోటి అనివార్యంగా ఎన్నికలు అనేవి కూడా ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి రాజ్యసభ సభ్యునిగా కొనసాగిన కేశవరావు రాజీనామా చేయడంతో తెలంగాణ నుంచి ఒక రాజ్యసభ స్థానం ఖాళీ అయింది. ప్రస్తుతం అసెంబ్లీలో ఉన్న సంఖ్యాబలం ఆధారంగా చూసినట్లయితే ఆ రాజ్యసభ స్థానం అనేది కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్లే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత, సుప్రీంకోర్టు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వీ ఎప్పటి నుంచో తనకు రాజ్యసభ కేటాయించాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. ఇటు కాంగ్రెస్ నేతల తరపున పాటు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు సంబంధించిన ఇష్యూ పైన కూడా ఆయన సుప్రీంకోర్టులో కూడా పోరాడుతున్నారు. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తెలంగాణ నుంచి ఆయనకు రాజ్యసభ స్థానాన్ని కేటాయించాలని చెప్పేసి కూడా నిర్ణయించింది. సో ఇప్పుడు అధికారికంగా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణ నుంచి పోటీ చేసే అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వీని ప్రకటించారు. ఈ మేరకు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఒక స్టేట్మెంట్ అనేది కూడా ఇవ్వడం కూడా జరిగింది. సో ప్రస్తుతం అయితే ఎవరు కూడా పోటీ చేసే అవకాశం లేదు కాబట్టి అభిషేక్ మను సింఘ్వీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇతరులకి రాజ్యసభ స్థానాన్ని కేటాయించడం పట్ల పార్టీలో కొంత వ్యతిరేకత అనేది కూడా వ్యక్తమవుతున్నప్పటికీ పార్టీ ప్రయోజనాల దృష్ట్యా త్యాగం చేయడం తప్పనిసరి అని చెప్పేసి ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి నేతలకు కూడా సూచించినట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో నేతలను కూడా ఆయన ఒప్పించినట్టుగా కూడా సమాచారం. ఎన్నిక అనివార్యం కాకపోతే మాత్రం రాజ్యసభకు అభిషేక్ మను సింఘ్వీ తెలంగాణ నుంచి ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశాలు ఉన్నాయి. Rajendra.
Right, thank you Shirish.